శనివారం సరిగ్గా సెప్టెంబర్ 13వ తేదీ 2025వ సంవత్సరం. అది లండన్ ప్రాంతం. ఉన్నట్టుండి ఒక్కసారిగా బ్రిటిషర్లందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేశారు. ప్లకార్డులు చేత పట్టుకున్నారు. Immigrants go back, immigrants go back అంటూ కూడా వాళ్ళందరూ కూడా ఎంతో నిరసన వెలిబుచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. లక్షలాది మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, లక్షలాది మంది బ్రిటిషర్లు రోడ్డు మీదకి వచ్చేశారు. ఇమైగ్రెంట్స్ గో బ్యాక్ అంటూ నినాదాలతో లండన్ నగరాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గత కొన్ని దశాబ్దాలుగా కూడా లండన్కి అనేక మంది ఆఫ్రికా దేశాల నుంచి కానివ్వండి, అలాగే మన ఇండియా లాంటి దేశం నుంచి కానివ్వండి, అనేక రకాలైనటువంటి దేశాల నుంచి అనేక మంది ఇమైగ్రెంట్స్ వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ యొక్క కెరియర్ పరంగా కానివ్వండి, బిజినెస్ పరంగా కానివ్వండి, కొన్ని దశాబ్దాలుగా వాళ్ళందరూ కూడా అక్కడ సెటిల్ అయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా కొన్ని కొన్ని రకాలైనటువంటి వివాదాస్పద దేశాలు ఏవైతే ఉన్నాయో వాటితో కంపేర్ చేసుకుంటే London is the safe place, UK is the safe place అని చెప్పి కొన్ని రకాల అభిప్రాయాలు కూడా అందరికీ ఉన్నాయి. సరే, అదంతా బాగానే ఉంది. అందుకని కొన్ని దశాబ్దాలుగా వెళ్ళారు, వాళ్ళందరూ కూడా సెటిల్ అయ్యారు. ఇదంతా పక్కన పెడితే మరి ఇప్పుడే ఈ నిరసన జ్వాలలు ఎందుకు భగ్గుమంటున్నాయి యూకేలో, యూకే సిటిజన్స్లో, ముఖ్యంగా బ్రిటిషర్స్లో అంటే దానికి కొన్ని శాస్త్రీయపరంగా కొన్ని కారణాలు కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది అనలిస్టులు. ఇటీవలి కాలంలో గత కొంతకాలంగా ఆర్థిక సుస్థిరంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా ఇటీవలి కాలంలో ఆర్థిక పరమైనటువంటి అస్థిరత అనేది ఒకటి చోటు చేసుకుంటోంది గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ముఖ్యంగా యూకే ఆర్థిక వ్యవస్థలో కూడా అని చెప్పి కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఏదైతే ఆర్థికంగా అస్థిరత ఏర్పడుతోందో అది అక్కడ ఉన్నటువంటి నేటివ్ బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక రకమైనటువంటి అభద్రతా భావంలోకి నెట్టుతోంది అని చెప్పి కొందరు యూకే నిపుణుల వాదన. అది పక్కన పెడితే ఇమైగ్రెంట్స్ కూడా ఈ మధ్య చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే దాదాపు ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే 5 లక్షల మంది వరకు అధికారికంగా ఇమైగ్రెంట్స్ ప్రస్తుతం ఉన్నారు. అది కాకుండా 1.20 lakhs అంటే 1,20,000 మంది వరకు అనధికారికంగా కొంతమంది ఇల్లీగల్ ఇమైగ్రెంట్స్ కూడా అక్కడ ఇప్పటికే తిష్ట వేసుకుని పాతుకుని కూర్చున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో మొత్తం మీద ఈ లెక్క చూసుకుంటే 6,20,000, but out of the records చూసుకుంటే మాత్రం దాదాపు 15 లక్షల నుంచి 20 లక్షల మంది దాకా కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 15 నుంచి 20 లక్షల దాకా కూడా ఉన్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఒక యూకేలోనే 20 లక్షల మంది ఇల్లీగల్, లీగల్ ఇమిగ్రెంట్స్ వీళ్ళందరూ కలిపి ఉన్నట్లయితే మరి మా యొక్క ఉపాధులు మేము కోల్పోతున్నాము. ఇవాళ రోజున కుంచించుకుపోతున్నటువంటి ఈ యొక్క యూకే ఆర్థిక వ్యవస్థలో మేము అందరం కూడా బానిసలు అయిపోతున్నాము, మేమందరం కూడా పావులు అయిపోతున్నాము, అది మాకు ఇష్టం లేదు. మేము నేటివ్ బ్రిటిషర్స్, ముఖ్యంగా వలసవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టండి, వాళ్ళ వాళ్ళ దేశాలకు పంపించేయండి, ఎందుకంటే ఉండడానికి మాకే ఇప్పుడు దిక్కులేని పరిస్థితి వచ్చింది అని చెప్పి యూకే గత చరిత్రలో ఎన్నడూ కూడా లేదు, చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈనాడు బాధపడవలసినటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అయితే సామాజిక మాధ్యమాల్లో అయితే కూడా ఈ యొక్క స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో, వీళ్ళు చేస్తున్నటువంటి యాజిటేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలామంది నెటిజన్స్ కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇది సోషల్ మీడియా కాబట్టి చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, అలాగే వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ఇదంతా కూడా పక్కన పెడితే ప్రపంచవ్యాప్తంగా కూడా చూసుకుంటే కొన్ని కొన్ని దేశాలు ఇక్కడ కలవరపరిచే అంశం చెప్తున్నాను. ఇక్కడ కలవరపరిచే అంశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని దేశాలు యూకే వాదాన్ని బలపరిచే దిశగా పయనిస్తున్నాయి. అది పక్కన పెడితే ప్రపంచ కుబేరులైనటువంటి elonmusk లాంటి వాళ్ళు కూడా ఈ యాంటీ ఇమైగ్రేషన్ యాజిటేషన్ ఏదైతే ఉందో దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇది ఒకంత ఆందోళన కలిగించే అంశం. అలాగే కొన్ని కొన్ని ప్రపంచ దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూకే వాదాన్ని సమర్థిస్తున్నాయి కూడా. సో మరి అక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కానివ్వండి, ఇమైగ్రెంట్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఇమైగ్రేషన్ పాలసీ మీద అక్కడికి వెళ్ళి అక్కడ స్థిర నివాసం గత కొన్ని రోజులుగా ఏర్పరచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకంత ఆందోళనకి గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే టెస్లా కంపెనీ ఉందో దాని చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లాంటి అతనే దీనికి వత్తాసు పలుకుతున్నాడు, వాళ్ళు చెప్పే దాంట్లో న్యాయం ఉంది అనే విధంగా మాట్లాడుతున్నాడు అంటే మరికొంతమంది కూడా ప్రభావితమయ్యారు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని వర్గాలు కూడా ప్రభావితం అవుతున్నాయి. అవును, యూకే చేసే దాంట్లో తప్పే ఉంది. ముఖ్యంగా నేటివ్ బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వాళ్ళకే కదా ఉద్యోగాలు కావాల్సింది, ఆ తర్వాత కదా వాళ్ళు వేరే వాళ్ళ గురించి ఆలోచించాల్సిందే అని చెప్పి కొంతమంది నెటిజన్స్ కూడా కామెంట్స్ పెడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ లక్షలాది మంది ర్యాలీ ముఖ్యంగా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం టామీ రాబిన్సన్ అనేటటువంటి ఒక అతను లీడ్ చేశాడంట. ఇతనే వీళ్ళందరికీ కూడా నేతృత్వం వహించి ఈ యొక్క వలసవాదులను ఎంత మాత్రం కూడా మనం ప్రోత్సహించద్దు అని చెప్పి వాళ్ళందరినీ కూడా వెంటనే తరిమి తరిమి కొట్టాలి అని చెప్పి వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నాడు అని చెప్పి కూడా కొన్ని కొన్ని సోర్సెస్ అయితే మనకి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మరి చూడాలి, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఏదో ఒక దేశం ఏదో ఒక రకమైనటువంటి అలజడులతో భగ్గుమన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్న నేపాల్ చూసాం, మొన్న బంగ్లాదేశ్ చూసాం, అంతకుముందు ఆఫ్కోర్స్ పాకిస్తాన్ అనుకోవచ్చు, ఇక మన చుట్టుపక్కల దేశాలన్నీ కూడా చూసాం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒక రకంగా భారత్ మీద అక్కసు వెళ్ళగక్కుతున్న పరిస్థితి ఒక రకంగా ఉంటే, మరి ఇంకొక వైపు నుంచి వలసవాదులను ఎంత మాత్రం కూడా ప్రోత్సహించదు అని చెప్పి యూకేలో కూడా భగ్గుమంటున్నాయి. అఫ్కోర్స్ అది ఇండియాకి సంబంధించినంత వరకు మాత్రమే కాదనుకోండి, అన్ని రకాలైనటువంటి ఆఫ్రికన్ దేశాల వాళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఆస్ట్రేలియా నుంచి రకరకాలైనటువంటి దేశాల నుంచి వచ్చిన వాళ్ళైతే ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా యాంటీగా వాళ్ళైతే వలసవాదాన్ని ఎంత మాత్రం ప్రోత్సహించద్దు, యాంటీ ఇమైగ్రెంట్స్ని అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తరిమి కొట్టాలి అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా ఒక రకంగా రెచ్చగొట్టేటటువంటి ఇట్లాంటి టామ్ రాబిన్సన్ లాంటి వాళ్ళు కూడా కొంతమంది ప్రయత్నిస్తున్నారని చెప్పైతే మనకి తేటతెల్లం అవుతుంది. మరి చూడాలి, ఎందుకంటే ఒకవైపు నుంచి ప్రపంచ కుబేరులైనటువంటి elonmusk లాంటి వాళ్ళే ఈ యొక్క వలసవాదాన్ని ఎంత మాత్రం ప్రోత్సహించద్దు అనే విధంగా మాట్లాడుతున్నారు. మరి కొన్ని కొన్ని దేశాలు కూడా ఇదే విధంగా యూకే చేస్తున్నటువంటి వైఖరిని సమర్థిస్తున్నాయి. మరి చూడాలి ఈ ఉద్యమం ఎటువైపు వెళ్తుందో అనేది. ముఖ్యంగా ఏదైనా సరే అక్కడ ఉన్నటువంటి వలసవాదులు, ముఖ్యంగా మన ఇండియన్స్ కూడా చాలామంది అక్కడ సెటిల్ అయి ఉన్నారు. వాళ్ళందరిలో ఒకంత భయాందోళన నెలకొంది అని మాత్రం చెప్పక తప్పటం లేదు.